రైతులకి ముఖ్యంగా యూరియా కష్టాలండి. దీంట్లో మిర్చి రైతులు, మొక్కజొన్న రైతులు, అందరి రైతులకి యూరియా కష్టాలు, అన్నదాతల ఆరిగోస ఇప్పుడు మనం తెలుసుకుందాం. యూరియా కష్టాలైతే అన్నదాతలను వెంటాడుతూ ఉన్నాయి. గత ఖరీఫ్లో బస్తా ఎరువు కోసం విక్రయ కేంద్రాల వద్ద నానా తంటాలు పడిన రైతులకు యాసంగిలోనూ అవే పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్తా ఉన్నారు. గత అనుభవం దృష్ట్యానైనా పాలకులకు కళ్ళు తెరవకపోవడం, కర్షకులకు నరకయాతన తప్పడం లేదు. ఖరీఫ్ మాదిరిగానే ఎరువుల కోసం సొసైటీలు, విక్రయ కేంద్రాల వద్దనే అవే క్యూ లైన్లు, చెప్పులు అయితే వరుస లైన్లో పెట్టుకొని నిలబడుకున్నారు రైతులు. ఎముకలు కొరికే చలిలో కూడా పంపిణీ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తూ ఉన్నారండి. వేల సంఖ్యలో రైతులు ఉన్నప్పటికీ సరిపడా రాని యూరియా పలు చోట్ల రైతులు కూడా రాస్తారోకోలు, ధర్నాలు చేసింది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం యాసంగిలో మొక్కజొన్న, మిర్చి పంట వేసిన రైతులకు యూరియా తప్పనిసరి కావడంతో ఎముకలు కొరికే చలిలో తెల్లవార్లు కేంద్రాల వద్దే పడిగాపులు కాస్తూ ఉన్నారు. మహబూబాబాద్ మండలంలోని వేమ్నూరు, ఈదుల పూసపల్లి, ఉత్తర తాండా, రోటిబండ తాండా, సోమ్లా తాండాకు చెందిన బ్యూక్యా సోరాం, కిషన్, బానోతు, బిక్కు, సేవ్య, వెంకన్నతో పాటు పలువురు రైతులు స్థానిక ఆగ్రో సెంటర్ PACS కేంద్రం వద్ద శుక్రవారం తెల్లవారుజాము నుంచి లైన్లో ఉన్నారండి. తీరా అధికారులు ఈరోజు యూరియా ఇవ్వమని, రేపు రావాలని నోటీస్ బోర్డులో పెట్టారు. దీంతో అక్కడ ఉన్న రైతులకు మండిందండి. దాంతో ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. ఒక్కసారిగా అక్కడ నుండి ప్రధాన రహదారిపైకి చేరుకొని రాస్తారోకో చేశారు. బయ్యారం మండలం కేంద్రంలో బయ్యారం సొసైటీ ఆగ్రోస్ కేంద్రం, కంబాలపల్లి సొసైటీ కేంద్రాల్లో బాలాజీపేట, బాల్యతాండా, వెంకట్రాపురం, జగ్గుతాండా, నారాయణపురం, కంబాలపల్లి, కొయ్యలగూడెం గ్రామాల రైతులకు మాత్రమే యూరియా పంపిణీ చేశారు. మిగిలిన వారికి అందకపోవడంతో నిరాశతో వెనుదిరిగారు. నర్సింహులపేట మండల కేంద్రంలోని PACSకు యూరియా బస్తాలు వస్తాయని తెలుసుకున్న కొంతమంది రైతులు శనివారం రైతు వేదిక వద్దకు భారీగా తరలివచ్చారు. గంటల తరబడి నిరీక్షించారు. మరిపెడ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి 644 బస్తాలు రాగా వేల సంఖ్యలో రైతులు తరలి వచ్చారు. రెండు కేంద్రాల వద్ద పంపిణీ చేశారు. బస్తాలు దొరకని రైతులు నిరాశతో ప్రభుత్వాన్ని అయితే తిట్టుకుంటూ వెనుదిరిగారండి. హన్మకొండ జిల్లా కమలాపూర్ పోలీసుల సాయంతో రైతులకు యూరియా బస్తాలు పంపిణీ చేశారు. రైతులకి కోపతాపాలు రావడంతో ఏడ గొడవలు జరుగుతాయని చెప్పేసి పోలీసుల్ని పక్కన పెట్టుకొని యూరియా పంపిణీ చేయడం జరిగిందండి.